ఆటోనగర్ జెడ్ఎమ్ఆఫీస్అధికారులతో మరియు స్థానిక నివాసులతో గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మొహమ్మద్ నసీర్ సమావేశం నిర్వహించారు. స్థానిక నివాసాల వ్యాపారస్తులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ మాట్లాడుతూ వీధి దీపాలు సరిగ్గా వెలగటం లేదని, మంచినీరు సరిగ్గా రావడం లేదని, రోడ్డు మార్గాలు సరిగ్గా నిర్మాణం లేదని, పారిశుద్ధ్యం మరింత ఘోరంగా ఉందని, డ్రైనేజీలు ఎక్కడెక్కడ బ్లాక్ అయి ఉన్నాయని తెలియజేశారని అన్నారు. ఆటోనగర్ ప్రజలు పడుతున్న సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించామని తెలిపారు. రోడ్ల ఆక్రమణలను స్వచ్ఛందంగా తొలగించాలని ఆటోనగర్ నివాసులను కోరారు. రాబోయే 5-6 నెలల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి నిధులను సేకరించి ఆటోనగర్ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తామని తెలియజేశారు. ఆటోనగర్ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ప్రభుత్వం మరింత వేగంగా పనిచేస్తుందని తెలిపారు.
విషయం, మంచినీటి సదుపాయం కోసం గుంటూరు నగరపాలక సంస్థకి గతంలోనే ఏపీఐసిసి ద్వారా 6.5 కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది. ఈరోజు గౌరవ కమిషనర్ గారితో చర్చించి దాని మీద కూడా రాబోయేటువంటి 15 రోజుల్లో అవసరమైనటువంటి ఇంటర్నల్ పైప్ కనెక్షన్స్తో పాటు ఏదైతే ఫేజ్ 3 అండ్ 4 నుంచి ఉన్నటువంటి కనెక్షన్స్ని రివోక్ చేసేటువంటి కార్యక్రమం కూడా తీసుకొని ప్రతి ఒక్క వ్యాపారస్తుడికి కూడా వాటర్ పైప్ కనెక్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పి, అలాగే వారందరూ కూడా ఏదైతే కనెక్షన్కి ఎక్కువ అమౌంట్ ఉంది దాన్ని తగ్గించాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. నాలుగో ముఖ్యమైనటువంటి అంశం, గత 15 రోజుల క్రితం కురిసినటువంటి వర్షాలకి రోడ్లన్నీ కూడా గుంతలమయమై అదే అవసరమైనటువంటి రోడ్లు లేకపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు నిత్యం కూడా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో రాబోయేటువంటి రోజుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ముఖ్యంగా ఎంఎస్సిడిపి ప్రోగ్రాం కింద పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో నిధులను తీసుకొని వచ్చి ఈ ప్రాంతంలో అవసరమైనటువంటి దాదాపు 12 కిలోమీటర్లు ఇంకా రోడ్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో యుద్ధ ప్రాతిపాదికన ఒక 5 కిలోమీటర్ల వరకు రోడ్లను ఫార్మేషన్ చేసేటువంటి కార్యక్రమంతో పాటు గుంటల్ని పూడ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి రాబోయేటువంటి 5-6 నెలల్లో అవసరమైనటువంటి నిధుల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను తీసుకొని వచ్చి ఆటోనగర్ ప్రాంతంలో వ్యాపారస్తులకు అలాగే పారిశ్రామిక వాడిని మరింత అభివృద్ధి చేస్తూ ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలను మరింత పెంచేటువంటి విధంగా ప్రభుత్వ సహాయ సహకారాలతో ముందుకు సాగుతామని చెప్పి అధికారులు కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉండి ప్రతి ఒక్క దాని మీద కూడా యాక్షన్ ప్లాన్ని రెడీ చేసుకోమని చెప్పి కూడా ఆదేశించడం జరిగింది.